మా చిన్ని కృష్ణుడు Mohnish తరఫున అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. భూమి మీద ఎప్పుడైతే అధర్మం, అరాచకాలు పెరిగిపోయి ధర్మం అనేది అంతరించిపోయే సమయంలో విష్ణుమూర్తి మానవ అవతారం జన్మించి రాక్షస సంహారం చేసి ధర్మాన్ని నెలకొల్పుతారు. ధర్మాన్ని నిలబెట్టడానికి, మానవాళిని సంరక్షించడానికి విష్ణుమూర్తి ఎత్తిన ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణుని అవతారం. తనకు స్వ స్వయాన మేనమామైన కంసుడు చేస్తున్న దుర్మార్గాలు, దౌర్జన్యాల నుండి ప్రజలను రక్షించేందుకు, రాక్షసులను సంహరించేందుకు, అధర్మ వినాశనం చేసేందుకు భూలోకంలోకి తిరిగి వస్తాడు ఆ దేవుడు. ఈ అవతారంలో కంసాది దానవులను వధించాడు. ధర్మాన్ని పాటించిన పాండవులకు అండగా నిలుస్తాడు. అంతేకాదు, యుద్ధరంగంలో గీతాకారునిగా అర్జునుడికి అద్భుతమైన విషయాలను హితబోధ చేశాడు. చావు మరియు పుట్టుకల పరమార్థం ఏంటో తెలియజేశాడు. దాన్నే మనం ఇప్పుడు భగవద్గీతగా చదువుకుంటున్నాం. ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ రేణువులోనూ నేనుంటాను, ప్రతి విషయాన్ని నా కనుసనల్లోనే ఉంటుందని చెప్పాడు గొప్ప శక్తి సంపన్నుడైన శ్రీకృష్ణుడు. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం, కృష్ణం వందే జగద్గురం. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe please.